Hello everyone, welcome back to RVctelanganavantalu. Friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేనైతే cabbagetomato వండుతున్నా. ఇది హార్ట్కి మంచిదన్నమాట. ట్వైస్ ఏ వీక్ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఆయిల్ అయితే పోసుకున్నాను కడాయిలో. జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకున్నాను హాఫ్ హాఫ్ స్పూను. తర్వాత ఒక పెద్ద ఆనియన్, 2 పచ్చిమిర్చి తీసుకొని అవి కూడా వేగాక పసుపు, అల్లం ఎల్లిగడ్డ, ఉప్పు అయితే ఎప్పటోళ్ళు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత సన్నగా కట్ చేసిన క్యాబేజ్ అయితే యాడ్ చేసుకున్నాను నేను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా కలిపేసి మూత అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకున్నాను నేను. తర్వాత ఒక టమాటా అయితే యాడ్ చేసేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ అయితే మగ్గించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.